Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక వాస్తు నవరత్న హస్త సాముద్రిక శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యలన్నిటినీ నేను ఎంతో కష్టపడి, ఇష్టమైన ఈ విద్యలను కష్టపడి నేను సాధించిన. అయితే నా సాధించిన విద్యలన్నీ పది మందికి పంచాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీ అందరికీ ఆ దత్తాత్రేయుడు నన్ను పరిచయం చేసినందుకు సంతోషిస్తున్నా. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్య చేస్తున్నా నేను. కానీ ఎవనంతల వాడు వాడుకొని నన్ను ఓ కోడిని గుడికి గుడి పెట్టిన దాకా కమ్మి, గుడి పెట్టినాక లాటు కొట్టినట్టు నన్ను వాడక దొబ్బారు. వాడు ఇంకొని చెప్తలేడు. అట్లా మూడు వందల ప యాభై మూడు వందల మందే వాడుకున్నారు నన్ను.
అయితే ఈరోజు నేను మీ అందరికీ ఆ దత్తాత్రేయుడు మీకు నాకు పరిచయం చేసిండు. నేను ఇప్పుడు రిటైర్డ్ అయినా కాబట్టి గవర్నమెంట్ దాంట్లో కూడా నాకేం చేయలేరు. అప్పుడైతే యాక్షన్ తీసుకుంటారు. రిటైర్డ్ మేము డ్యూటీలో చేసుకుంటూ మిలిటరీ దాంట్లో పనిచేసేది స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కాబట్టి అందులో పని చేసుకుంటూ బయట ఈ కార్యకలాపాలు చేయకూడదు. అందుకని చెప్పేసి నేను ఏదో గుప్తంగానే పది మందికి సేవ చేసేది. అట్లా మూడు వందల యాభై మంది నన్ను వాడుకున్నారు. ఈరోజు కొత్త కొత్త వాళ్ళు మీరందరూ నన్ను ఆదరించి మీరు నా దగ్గరకు వచ్చి రెమెడీలు చేసుకొని బాగున్నాయి స్వామి అని ఫోన్ చేసి చెప్తుంటే నేను ఎంతో సంతోషిస్తున్నాను. నేను అల్ప సంతోషిని. అయితే నా దగ్గర రావాలనుకుంటే మాత్రం మీరు ఎల్బీ నగర్, ఈ మన బిఎన్ రెడ్డి నగరు హైదరాబాద్లో ఉంటుంది. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చూస్తా. ఏది మీకు చేతబడి కానీ, బాణామతి కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, పిల్లలు కాకున్నా, పెళ్ళిళ్ళు కాకున్నా, ఉద్యోగాలు రాకున్నా, ఇతర దేశాలకు పోయి పోవాలనుకుంటే ఆగిపోతున్నా, ఇవన్నిటికీ నేను నివారణ ఉపాయం చూపిస్తా, Parishkara Margam చూపిస్తా. అది దత్తాత్రేయుని అనుగ్రహం, నేను సొంతమేం కాదు. అయితే ఇప్పటిదాకా మీకు నేను యూట్యూబ్లో యంత్రాల గురించి, మంత్రాల గురించి, వాస్తు గురించి, నవరత్నాల గురించి చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మనకు భగవంతు, మనకు ఋషులు, మనకు యోగులు అందించిన వైద్యం ఏదైతే మూలికా వైద్యం ఉందో ఆ మూలికా శాస్త్రాన్ని మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈరోజు ఏంటంటే మధుమేహం అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరికన్నా ఉంటుంది. దానికి దాన్ని నిర్మూలన చేసేది ఉండదు. అది ప్యాంక్రేడియా అనేది పనిచేయకుంటేనే ఆ మధుమేహం వస్తుంది. లోపల ఒక ప్యాంక్రేడియా అని ఉంటుంది, ఒక లివర్ పక్కకు. కాబట్టి దాన్ని ఏం చేయలేము, రిప్లేస్మెంట్ చేయలేరు. కాబట్టి దాన్ని ఏంటంటే ఓన్లీ ఉపశమనం. అంటే మనకు షుగర్ పెరిగి సైడ్ ఎఫెక్ట్లు వచ్చి కాళ్ళు కొట్టేసి చేతులకు పుండ్లు అయ్యి కండు పోయి ఇవన్నీ అయితే కదా, కాళ్ళు పడి చేతులు పడిపోయి అవన్నీ కాకుండా ఉండడానికి దానికి ఉపశమనం. ఉపశమనం అంటే నార్మల్ పొజిషన్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం. అయితే ఇప్పుడు నేను ఒక చిన్న చిట్కా చెప్తా చూడండి. కాకి దొండపండు ఇది దొరు దొరుకుతాయి ఇవి ఆయుర్వేదిక్ షాపులలో, మూలికలు అమ్మే షాపులలో కూడా దొరుకుతుంది. దీన్ని తీసుకొచ్చి ఏం చేయాలంటే మంచిగా ఒక దాంట్లో వేసి దంచి దాన్ని మిక్సీలో వేసి పొడి చేసి మంచిగా ఒక కప్పు ఉదయము సాయంత్రం ఒక కప్పు మంచిగా కా పాలలో కలుపుకొని తాగాలి. తాగినట్టయితే ఇది పాలు తాగని వాళ్ళు అయితే నీళ్ళలో కలుపుకొని కూడా తాగొచ్చు. తాగినట్టయితే ఇది ఒక నలభై రోజులలో మీకు ఎంత నాలుగు వందలు ఉండని, ఐదు వందలు ఎంత నన్ను ఉండని, అన్లిమిట్ షుగర్ ఉన్నది కూడా నార్మల్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ షుగర్లో ఇంకొక రకం కూడా చెప్తా, దీనికి నివారణ ఉపాయం. తంగడిత్తులు చూర్ణం. తంగడి చెట్లు ఉంటాయి కదా, పసుపు పూలు పూస్తాయి. దాన్ని చూర్ణం చేసి దాంట్లో కొంచెం చక్కెర వేయండి, లేకుంటే తేనె వేసేసి నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఉదయం పది పడిగడుపున తాగినట్టయితే మీకు షుగర్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఇది చేసి చూడండి. అయితే ఈ షుగర్ గురించి బాధపడేటోళ్ళు అడవులు టాబ్లెట్లు అది ఇది కాళ్ళ నొప్పులు వస్తాయి, దాంతో తిమ్మిర్లు వస్తాయి, దాంతో నడుముల నొప్పులు వస్తాయి. దేని దానికి ట్యాబ్లెట్లు డాక్టర్ రాస్తూనే ఉంటాడు, వేసుకుంటూ వేసుకుంటూ ఉంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకైతే షుగర్ షుగర్ ఉన్న వాళ్ళ కిడ్నీల మీద ప్రాబ్లం అని అనుకుంటే షుగర్ తోటి కాదు కిడ్నీల ఎఫెక్ట్, వాడు వేసుకునే మందులతోటి అవుతుంది. పోతాడు డాక్టర్ దగ్గర పోతాడు, ఈ షుగర్ ఉన్న వాళ్ళకు నడుములు వస్తాయి, కాళ్ళు గుంజుతాయి, లేకుండా కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి, లేకుంటే కళ్ళల్లో కొంచెం లైట్గా డిమ్ అవుతాయి. వీటికి సైడ్ ఎఫెక్ట్స్ గోళీలు వేసుకుంటారు. వేసుకోవద్దు, షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పిన కదా, ఈ ఉత్తర నెత్తులు కూడా చూర్ణం చేసి దాన్ని ఉసరగాయంతం పట్టాలి. పట్టేసేసి మంచిగా ఉసరాయం పెట్టి దాన్ని నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఉత్తర నెత్తులు అవి కూడా పనిచేస్తాయి. అట్లా ఈ చిట్కాలు నేను చెప్పేటి వాడండి, మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఈ ప్రతిదానికి కాళ్ళు నొచ్చినందుకు మందులు, చేయి నొచ్చినందుకు మందులు, నడుములు వచ్చినందుకు మందులు తింటే ట్యాబ్లెట్లు ఓవర్ అయిపోయి కిడ్నీలు ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ రోజు నుంచి కనీసమైన ఒక మూడు నెలల వరకు నేను ఈ మూలికా వైద్యాన్ని చెప్తా. మీరు అన్నీ బుక్ పెట్టుకొని రాసుకోండి. లేదనుకుంటే నా సకల శాస్త్ర గ్రంథం అనేది నేను రాసిన ఈ గ్రంథంలో అన్నీ ఉంటాయి, తీసుకోండి వచ్చి. దీనికి ఎక్కువ ఖరీదేముండదు, ఒక ఐదు వేల రూపాయలు పెట్టాము. ఎందుకంటే ఇది ఐదు సంవత్సరాలు రాసింది ఈ గ్రంథం, చాలా అమూల్యమైంది. ఇది దీని ప్రింటింగ్ కానీ దీని పేపర్ కానీ ఇది కొన్ని వందల సంవత్సరాలు ఉండాలని పేపర్ కూడా వేరే జిరాక్స్ పేపర్ పెట్టినాం, ఎల్లో కలర్ పేపర్ ఇది. దీనికి బైండింగ్ కానీ మళ్ళీ వచ్చేసి ఇలా సేకరణ కానీ అట్లుంది. ఇది రెండు వందల పదకొండు వందల యాభై పేజెస్ ఉంటుంది. ఓ కనీసం బుక్కు పది కిలోల పైన ఉంటుంది. అందుకని చెప్పేసి దీనికి అంత పెట్టవలసి వచ్చింది. నేను ప్రింట్ చేపిస్తే నాకే ఎనిమిది లక్షలు ఖర్చు వచ్చింది. కాబట్టి ఉచితంగా వేయలేను, మీరు దాని రేట్ అన్ని ఇచ్చి తీసుకునేటందుకు నేను పెట్టినా, వచ్చి తీసుకోండి. ప్రతి ఒక్క శాస్త్రం ప్రతి ఒక్క శాస్త్రం ఉంటుంది దీంట్లో. మీరు వైద్యం నేర్చుకోవచ్చు, మంత్రశాస్త్రం నేర్చుకోవచ్చు, యంత్రశాస్త్రం నేర్చుకోవచ్చు, వాస్తు నేర్చుకోవచ్చు. ఈ యొక్క గ్రంథం మీ ఇంట్లో ఉంటే మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. జై గురుదత్తం.